ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. మీరైతే నాకు మీ సపోర్ట్ ద్వారా చాలా ఆదరిస్తున్నారండి నన్ను. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇలానే ఉంటుందని, నన్ను ఇంకా ఇంకా ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ఇక మీ లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మన బాబాగారి సందేశాలు ఇంకొంతమందిని చేరుకుంటాయి. కాబట్టి తప్పకుండా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు SAI MATA NA NOTA ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ నీకు ఎన్నోసార్లు చెప్పానమ్మా, ఎన్నోసార్లు హెచ్చరించాను తల్లి. బిడ్డ నువ్వు చేస్తున్నది తప్పు, పొరపాటు, నువ్వు వెళుతున్న దారి సరైనది కాదు అని నిన్ను చాలాసార్లు హెచ్చరించాను. కానీ తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. నా హెచ్చరిక కూడా గుర్తించే స్థితిలో నువ్వు లేనంతగా పొరపాట్లు తప్పులు చేసుకుంటూ పోతున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు బిడ్డ. ఇప్పుడు నీకు చివరి అవకాశం అన్నట్టే అనుకోవాలి. చివరి అవకాశం ఇస్తున్నామ్మా. దీన్ని ఉపయోగించుకుంటావా వదులుకుంటావో నీ ఇష్టం తల్లి, నీ చేతుల్లో పెడుతున్నాను. కానీ నువ్వు మాత్రం ఈ తప్పులు పొరపాట్లు చేస్తూ పోతూ ఉంటే జీవితంలో చాలా బాధపడాల్సి వస్తుందమ్మా. ఎప్పుడో ఒకరోజు తప్పకుండా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. సమయం మించిపోనివ్వకు బిడ్డ, జాగ్రత్త పడు. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో ఏం చెప్పబోతున్నానో జాగ్రత్తగా విని నిన్ను నువ్వు సరిదిద్దుకో, నీ తప్పులేంటో నువ్వు తెలుసుకో అంటూ బాబాగారైతే ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారి మాటల్లోని అర్థమేంటో పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి గురూజీ అండి, చాలా బాగా చెప్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు సరైనటువంటి ఫలితాలు లేక. ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కన్సల్ట్ అయి చూస్తే ఆ ఫలితం, ఆ రిజల్ట్ అన్నదైతే మీరు 100కి 1000% అయితే తప్పకుండా చూస్తారు. అది మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదేదో చెయ్యాలి అన్నది ఉండదు. ఒక ఫోన్ కాంటాక్ట్, ఒక ఫోన్ కాల్ ద్వారానే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, ఒక రకంగా చెప్పాలంటే వశీకరణ, అని కూడా చెప్పచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ అయితే చేసి చూడండి. బిడ్డ, ఇది నీకు ఆఖరి అవకాశం అమ్మా. ఇంకా నీకు ఇవ్వటానికి కూడా నా దగ్గర అవకాశాలు లేవు తల్లి. కాబట్టి ఇది నీకు వచ్చిన ఈ చివరి అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకో, నా మాట విను అంటూ ఈరోజు బాబాగారైతే అంటున్నారండి. బిడ్డ, ప్రతి కష్టం వెనుక అర్థం ఉంటుంది. ఓర్పు వహిస్తే పడ్డ ప్రతి కష్టం ఓ సంతోషాన్ని తప్పకుండా ఇస్తుంది కదా. జీవితంలో నువ్వు చేసే తప్పులను వెనకేసుకుంటూ వస్తూ ఉంటే నీ విజయం నీకు అందకుండా వెనక్కే వెళ్ళిపోతుంది. నీ తప్పులనన్నింటినీ నువ్వు సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తుంటే నీ విజయమే నీకు ఎదురుగా వస్తుంది తల్లి. సమర్థించుకుంటూ కాదు, సవరించుకుంటూ ముందుకు పో. ప్రతిసారి పక్కవారి సలహాలు తీసుకుంటుంటే నీ మనసుకి పని ఎప్పుడు పెడతావు నువ్వు? నీ మనసు కూడా పని చెప్పాలి కదా. ఏదైనా పని చేస్తుంటేనే అనుభవం వస్తుందమ్మా. మనిషికైనా మనసుకైనా కూడా అంతే. తామరాకు బురదలోనే పుట్టినా కూడా మాలిన్యాన్ని అంటించుకోదు. అక్కడే పుట్టిన కమలానికి ఆ వాసన కూడా అంటదు. ఎంతమందిలో ఉన్నా తమ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ తమలా ఉండటమే ప్రత్యేకతని సంతరించుకుంటుంది బిడ్డ. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో. నువ్వు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలను మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెప్తుంది బిడ్డ. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావని గుర్తుంచుకో. అంతర్గతంగా ఉండే శక్తులు అవి అందరిలో కూడా ఉంటాయి. శాంతంగా ఉంటేనే జీవితం నీకు దృఢంగా ఉండగలవు. గుర్తుంచుకో బిడ్డ. చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనంగా అయిపోతుంది కదా. ప్రతి మనిషి కూడా అంతే. ఒక విధంగా సాధ్యం కాకపోతే మరొక విధంగా ప్రయత్నించు. కానీ ప్రయత్నాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టకు బిడ్డ. క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం తప్పక నీకు అనుకూలంగా మారుతుంది. ఆలోచన లేకుండా గుడ్డిగా తీసుకునే నిర్ణయమే కష్టాలకు ప్రధాన కారణమవుతుంది తల్లి. మేధావితో వాదించి గెలవవచ్చు, కానీ అజ్ఞానితో వాదించి గెలవటం అసాధ్యం. ఒక రకంగా అజ్ఞానితో వాదించడం అజ్ఞానమే అనబడుతుంది బిడ్డ. ఒకరిని మోసం చేస్తే పొందే ఆనందం క్షణికమే ఉంటుంది. కానీ మరొకరి చేతిలో నువ్వు అంతకన్నా ఘోరంగా మోసపోవచ్చు. తప్పకుండా మోసపోతావు కూడా. అందుకే పెద్దలంటారు, తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు మరొకడుంటాడు అని. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకునే వ్యక్తి ముందుగా తనలోని బలహీనతలను అలాగే బలాలను గుర్తించాలి. తూకాన్ని వేసుకుని మరీ నిర్ణయం తీసుకోవాలి బిడ్డ. నువ్వు గెలిచినంత వరకు నీ కథ ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరూ వినిపించుకోరు కూడా. కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందుగా నువ్వు గెలవాలి.
జీవితంలో మంచి రోజులు రావాలి అంటే కాస్త సమయం పడుతుంది. ఓపిక పట్టు. ఆ కాస్త సమయంలోనే నీకు జీవితం అంటే ఏంటో, దాని విలువ అంటే ఏంటో అర్థమవుతుందమ్మా. సంసారంలో సర్దుకుపోయే మనసు భార్యాభర్తలు ఇద్దరికీ ఉండాలి. ఒక్కరు మాత్రమే ప్రతిదానికి సర్దుకుపోతూ ఉంటే ఇంకొకరు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. నిన్ను వదిలి వెళ్ళిన వారందరూ నీతో ఉండటానికి అర్హత లేని వాళ్ళు అని గ్రహించు. అంతేకాని కుమిలిపోతూ ఉండకు. నీ జీవితంలో అత్యంత కఠినమైన జీవిత సత్యం ఏంటో తెలుసా బిడ్డ? వ్యక్తులు చాలా సందర్భాల్లో చెడ్డవాళ్ల సాంగత్యంలో మోసపోయి మంచివాళ్ల మీద ప్రతీకారం తీర్చుకుంటూ ఉంటారు కదా. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే కానీ బ్రతకలేవు. అలాగే కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ ఎదగలేవు. చేత రేఖలు చూసి భవిష్యత్తు చెప్పవచ్చు అనుకుంటే మరి చేతులు లేని వారికి భవిష్యత్తే లేనట్టా? ఆలోచించు తల్లి. పొలంలో విత్తనాలు వెయ్యకపోతే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అయిపోతుంది. అలాగే మనుషులు కూడా మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకుంటే చెడు ఆలోచనలు వృద్ధి చెందుతాయి. జీవితం కూడా వృధా అయిపోతుందమ్మా. చీకటిని తిట్టుకుంటూ కూర్చోవటం కంటే ఒక దీపం వెలిగించే ప్రయత్నం చేయటం ఉత్తమం కదా. జీవితంలో ప్రయత్నించి విఫలం కావటానికి ఎంత మాత్రమూ సిగ్గుపడకు. ఎందుకంటే ఎన్నడూ విఫలం కానివాడు ఎన్నడూ ప్రయత్నించలేదని అర్థం. నువ్వు ఇష్టపడినా ఇష్టపడకపోయినా నీ జీవితంలో ఇప్పుడున్న పరిస్థితిని నువ్వు అనుభవించి తీరాల్సిందేనమ్మా. అది ఆనందమైనా లేదా విషాదమైనా. నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేసినా ఇంకా సరిపోలేదు, ఇంకా కావాలి అంటున్నారంటే నువ్వు సహాయం చేసే వ్యక్తి సరైనవాడు కాదని అర్థం. గుర్తుంచుకో బిడ్డ. నువ్వు సహాయం చేసే వ్యక్తి సరైనవాడు కాదని అర్థం చేసుకోవాలి బిడ్డ. కూలదోయడం తేలికే, నిలబెట్టడమే కష్టం. అది ఇల్లైనా, కాపురమైనా, జీవితమైనా. నీకు మర్యాద దొరకని చోట నీ కాలి చెప్పులను కూడా అక్కడ వదలకు తల్లి. నిన్ను నమ్మిన వారికి ఎప్పుడూ అబద్ధం చెప్పకు. ఎందుకంటే నువ్వు ఏం చెప్పినా వారు నమ్ముతారు, నిజమని నమ్ముతారు. కాబట్టి మోసం చెయ్యకు. ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు ఉంటే, ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నువ్వు భగవంతుడివే అవుతావు. ప్రయత్నించకుండా చిన్న గెలుపు కూడా సాధ్యం కాదమ్మా. అదే ప్రయత్నిస్తే గెలుపు ఎప్పుడో సాధ్యం అవుతుంది. సహనం లేనివాడు ఎప్పటికీ విజయం సాధించలేడు. బ్రతకడం కోసం రాజీ పడటం కన్నా నీకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే ఉత్తమం కదా. తెలివైన వారు తమ మనసును తాము ఎప్పుడూ అనుసరిస్తారు బిడ్డ. ఎందుకంటే మనసు ఎప్పుడూ ఎవరిని మోసం చెయ్యదు కనుక.
అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. చెడ్డవారితో బలమైన స్నేహాన్ని కలిగి ఉండటం కంటే మంచివారితో చిన్న పరిచయం ఉన్నా చాలు కదా. అది నీకు ఎప్పుడూ ఒక మంచి అనుభవాన్ని మిగులుస్తుందమ్మా. తప్పుల్ని పదే పదే క్షమిస్తే మరో పెద్ద తప్పుకి దారితీస్తుంది. కలిసి వచ్చిన వారి జీవితంలో అదృష్టం కలిసొచ్చిన వారు కాస్త త్వరగా విజయం సాధిస్తారు. కష్టపడేవారు కాస్త ఆలస్యంగా విజయం సాధిస్తారు. గేదెకి గడ్డి దొరికినంత తొందరగా సింహానికి జింక దొరకదు కదా బిడ్డ. లేనివాడిని ఎప్పుడూ బాధ పెట్టకు. ఎందుకంటే ఉన్నవారు పడే బాధల కన్నా లేనివారు పడే బాధలే ఎక్కువ బిడ్డ. పులి ఎప్పుడు పులిలాగానే జీవించాలి. అలా కాకుండా పొరపాటున పిల్లిలా బ్రతకటానికి ప్రయత్నించినా కూడా అది ప్రతి వ్యక్తికి అలుసైపోతుంది. అబద్ధం దర్జాగా బ్రతికి ఏదో ఒకరోజు చస్తుంది. నిజం రోజూ చస్తూ ఏదో ఒకరోజు బ్రతికి భవిష్యత్తుకు చరిత్రగా మారి నిత్యం బ్రతుకుతుంది. నిజాయితీగా ఉండు, నిశ్శబ్దంగా ఉండిపోకు బిడ్డ. మాట పడకు, విలువలేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీకోసం నువ్వు వాదించుకో. నీకోసం ఎప్పుడూ ఎవ్వరూ రారు. ఎవరైతే ఒక విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేరో వారు దాన్ని ద్వేషిస్తూ ఉంటారు. సరైన సమయం కోసం ఎదురుచూసే వారికంటే ఉన్న సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకునేవారే ఉత్తములు. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది. అదే మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది బిడ్డ. నీ తప్పును ఈ రోజు కప్పిపుచ్చుకున్నంత మాత్రాన రేపటి దాని పర్యవసనాన్ని నువ్వు తప్పించుకోలేవుగా. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే బిడ్డ. మౌనంగా ఉంటున్నారు అంటే మాట్లాడే ధైర్యం లేక కాదమ్మా, వాదించటం ఇష్టం లేక అని. నిజాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడు అబద్ధాలను ఆశ్రయించాల్సిన అవసరమే ఉండదు కదా. మానవ సంబంధాల్లో తరచూ జరిగే పొరపాట్లు ఏంటో తెలుసా? ఎదుటివారు చెప్పేది సగమే వినటం, అందులో సగం అర్థం చేసుకోవటం, అసలేమీ ఆలోచించకుండా 10 రెట్లు స్పందించడం. తుడుచుకుంటే కన్నీళ్లు చెదిరిపోతాయేమో కానీ ఆ కన్నీటికి కారణమైన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ చెరిగిపోవు బిడ్డా. హింస అంటే శారీరకమైనదే కాదమ్మా, మాటలతో ఎదుటివారిని బాధ పెట్టినా అది హింసే అవుతుంది. ఎదుటి వ్యక్తి నీపై నేరుగా గెలిచే ధైర్యం లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. ప్రతిరోజు జుట్టును సరిచేసుకున్నట్లే హృదయాన్ని కూడా సరిచేసుకోవటం అలవాటు చేసుకోవాలి. నీకు విలువ లేని చోట నీ నిజం ఎప్పుడూ కూడా గెలవదు. నీకు నువ్వు నిలదొక్కున్న చోట నీ అబద్ధం సైతం చిందులేస్తుంది. భయపడటం ఎప్పుడు మానేస్తావో అప్పుడే నీ జీవితం మొదలైనట్లు. నవ్వుతూ మాట్లాడిన వారందరూ నీ వాళ్ళు అని పొంగిపోకు. ఏమో ఎవరికి తెలుసు ఆ నవ్వు వెనుక ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో. జాగ్రత్తగా ఉండు తల్లి. బిడ్డా, అర్థమైంది కదా నేను నీ గురించి ఏం చెప్పానో, నువ్వు ఎలాంటి తప్పులు చేస్తున్నావో, ఎలాంటి పొరపాట్లు చేస్తున్నావో అర్థమైందా?
తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు చేసి కూడా ఇది నా తప్పు కాదు, నేనేమి పొరపాటు చెయ్యలేదు, నేనంతా సరిగ్గానే చేశాను అన్న భ్రమలో నువ్వు బ్రతికేస్తూ ఉన్నావు. కానీ నువ్వు తప్పును ఒప్పు అన్నంత మాత్రాన తప్పు తప్పు కాకుండా పోదుగా. నీ తప్పును నువ్వు తప్పుగా ఒప్పుకొని నీ తప్పును సరిదిద్దుకున్న రోజే నువ్వు ఒక అద్భుతమైన వ్యక్తిగా నిలబడతావు. 10 మందికి ఆదర్శవంతంగా నిలబడతావు. బిడ్డా జాగ్రత్త, ఇది జీవితం. ఏ మాత్రం ఏమరుపాటుగా ఉన్నా, ఏ మాత్రం ఎవరినైనా మోసం చేసినా నువ్వు ఇక్కడ దానికి నువ్వు ఇక్కడ సమాధానం ఎప్పుడో ఒకప్పుడు చెప్పక తప్పదు బిడ్డ. కాబట్టి జాగ్రత్త. ఎప్పుడూ ఎదుటివాడికి సమాధానం చెప్పి భయపడే స్థితిలో నువ్వు ఎప్పుడూ ఉండకు. 10 మంది చూసి నిన్ను భయపడేలా, నిన్ను గౌరవించేలా, నీ మాట అంటే మహారాజా మాటలాగా ఆచరణలో పెట్టేలాగా నువ్వు బ్రతుకు అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ వీడియో ఈరోజు మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.